నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మనం చూసుకుంటే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్థిక బడ్జెట్ మొత్తం ఆర్థిక బడ్జెట్ 2025-2026 సంవత్సరానికి గాను 3,22,000 కోట్లతో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క బడ్జెట్లో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి తొలి ప్రాధాన్యతనిచ్చామని చెప్పి ఆయన వివరించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో బీసీల సంక్షేమానికి 47,456 కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పేసి, ఎస్సీల సంక్షేమానికి 20,281 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు, అలాగే మైనారిటీ వర్గాల సంక్షేమానికి 5,434 కోట్లు కేటాయించినట్లు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో తెలపడం జరిగింది. అలాగే ఇంత పెద్ద మొత్తంలో బడుగు బలహీన వర్గాలకు పెద్ద మొత్తంలో డబ్బు బడ్జెట్లో కేటాయించడం ద్వారా ఆయా వర్గాలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.